మీతో ఒక మాట మనవి చేస్తా. కమిట్మెంట్ అన్న మాట ఎంత గొప్పదంటే, కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒకానొకప్పుడు మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. ఆయనకి భిక్ష అంటారు. ఆ భోజనం పెడుతుంటే ఆయన అన్నం తిని, పప్పు బాగుందిరా, దేంతో చేశావని అడిగారు వంటవాణ్ణి. తోటకూర పప్పు వేశానండి అన్నాడు. చాలా బాగుందిరా అన్నారు. మరునాడు తోటకూర పప్పు వేశాడు. 3-4 రోజులు తోటకూర పప్పే వేశాడు. ఎక్కడిదిరా తోటకూర అని అడిగారు. పీఠానికి వచ్చిన వాళ్ళకి చెప్పానండి, మీకు తోటకూర ఇష్టమని రోజు మోపులు మోపులు తోటకూర తెస్తున్నారు, తోటకూరతో పప్పు వేస్తున్నానన్నాడు. ఆ మరునాడు భిక్షా సమయానికి అన్నం పెట్టారు. ఆయన నాకు అన్నం వద్దని గోశాలకి వెళ్ళి గోమూత్రాన్ని 3 మాటలు ఆచమనం చేసి గోమయాన్ని నాలుక మీద రాసుకుని వెళ్ళిపోయారు. రెండో రోజు అయింది, అన్నం తినలేదు. మూడో రోజు అయింది, అన్నం తినలేదు. నాలుగో రోజు అయింది, భిక్ష పెట్టడానికి భయపడ్డాడు వంటవాడు. 3 రోజుల నుంచి ఆయన తింటలేదు. ఏ తప్పు జరిగిందని శ్రీకార్యానికి చెప్పాడు. శ్రీకార్యం అంటే మఠం మేనేజర్. ఆయన వెళ్ళి నమస్కారం పెట్టి, అయ్యా ఏదో తప్పు జరిగింది, 3 రోజులుగా మీరు భిక్ష తీసుకోవట్లేదు, ఆ సమయానికి గోశాలలోకి వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేస్తున్నారు, గోమయాన్ని నాలుక మీద రాసుకుంటున్నారు ఆవు పేడ, ఏదో తప్పు జరిగింది, ఏం జరిగిందని అడిగాడు. తప్పు వంటవాడిది కాదు, కంచికామకోటి మఠానికి పీఠాధిపత్యం వహిస్తూ ఎక్కడికైనా నేను వెడితే శంకరాచార్యుల వారు వస్తున్నారంటారు. శంకరాచార్యుల వారి పేరు చెప్పుకుని బ్రతకవలసిన వాణ్ణి, కాషాయం కట్టుకుని అన్నీ విడిచిపెట్టి దేనికి లొంగకుండా ఉండవలసిన వాణ్ణి తోటకూర పప్పు బావుంది అని రుచికి లొంగిపోయాను. ఆ మాట అన్నాను కాబట్టి వాడు రోజు తోటకూర పప్పు పెడుతున్నాడు. ఏ నాలుక రుచికి లొంగిపోయిందో ఆ నాలుకతో రేపొద్దున్న శంకరాచార్యులు వారు వచ్చారని పూర్ణకుంభం పెడితే పూర్ణకుంభం మీద చెయ్యేసి సభలోకి వెళ్ళి కొన్ని వేల మందికి భక్తి జ్ఞాన వైరాగ్యముల గురించి నేనేం చెప్పను, కాషాయం కట్టుకుని రుచికి లొంగిపోయాను కనుక ఆ తప్పు జరిగినందుకు ఏ నాలుక రుచికి లొంగిందో ఆ నోటిని గోమూత్రంతో ఆచమనం చేసి గోమయంతో శుద్ధి చేశానన్నారు. మహానుభావుడు తరువాతి కాలంలో జీవితంలో ఇక ఆయన రుచికి లొంగలేదు. కమిట్మెంట్ అంటే కమిట్మెంటే. ఏ కాలమునందు ఏది చెయ్యాలో ఆ చెయ్యవలసిన పనిని చెయ్యవలసిన సమయానికి చేసిన వాడెవడో వాడే వృద్ధిలోకి వస్తాడు. అందుకే చూడండి, దేశంలో ఎక్కడైనా బెల్ మోగితే మంగళప్రదం. గంట కొట్టారనుకోండి దేవాలయంలో, దేవాలయం తలుపు తీశారని గుర్తు. గంట కొడితే నైవేద్యం పెట్టారని గుర్తు. గంట కొడితే హారతి ఇచ్చారని గుర్తు. ఒక్క గంట మోగితే మాత్రం దాని పేరు అలారం, ప్రమాద హెచ్చరిక. అలారం అంటే ప్రమాదం జరుగుతోందని హెచ్చరిక.
మనం గడియారంలో పెట్టుకునే అలారంకి తెల్లవారుజామున మోగే ప్రాతకాల గంట అని పిలవరెవరు, దాన్ని అలారం అని పిలుస్తారు. అలారం అంటే అది మోగినప్పుడు నువ్వు మంచం మించి లేచిపోయి నేల మీద నిలబడాలి. అలా కాకుండా పడుకునేదాన్ని కానీ నొక్కావా ప్రమాదం పొంచి ఉన్నది అని గుర్తు. ఏదో తెల్లవారుజామున 5 గంటలకి రైలుకి వెళ్ళిపోవాలి, తెల్లవారుజామున 4 గంటలకు అలారం పెట్టుకున్నావు, అలారం మోగింది, ఒక్క 10 నిమిషాలు ఆగి లేద్దామని దాన్ని ఒక్క నొక్కు నొక్కి పడుకున్నావు, అంతే. 6 గంటలకి తెలివచ్చింది, వెళ్ళిపోయింది నువ్వు ఎక్కవలసిన రైలు, చేరవలసిన గమ్యస్థానం పోయింది, వెళ్ళవలసిన ఇంటర్వ్యూ పోయింది, జీవితమే పోయింది. అలారం ఏది ఏ సమయమునందు చెయ్యాలో అది ఆ సమయమునందు చెయ్యాలి. అలా చెయ్యగలగడం అందరి యొక్క కర్తవ్యం. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మీరు ఎప్పుడైనా ఎవరి మాట వినాలి అనేటటువంటి ఆలోచన వస్తే తడుముకోకుండా మీరు వినవలసింది ఎవరి మాట వినాలి అంటే అమ్మ మాట, నాన్న మాట, గురువు మాట. ఈ ముగ్గురి మాట మీరు వెనక్కి ఆలోచించవలసిన అవసరం లేకుండా వినొచ్చు. ఎందుచేత అంటారేమో, తల్లిని మించినటువంటి దైవం ప్రపంచంలో ఉండదు. బిడ్డ పుట్టినప్పుడు అమ్మ మృత్యు సదృశమైనటువంటి ఖేదం పొందుతుంది. అమ్మని హాస్పిటల్లోకి తీసుకెడుతుంటే బ్రతకచ్చు, బ్రతకకపోవచ్చు. ఒక్కొక్కసారి అసలు ప్రమాదకరమైన సంఘటన జరిగితే బిడ్డ పుట్టి తల్లి చచ్చిపోవచ్చు. ఆమె శరీరంలో ఉన్న నెత్తురు ఎంతో ఓడిపోవచ్చు. ఆమెకి అనేకమైన వ్యాధులు రావచ్చు. హాస్పిటల్లో దగ్గరలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయినా సరే ఏ తల్లి అయినా సరే బిడ్డల్ని కనడాన్ని అంగీకరిస్తుంది. కన్న బిడ్డలకి పాలిచ్చి పెంచి పెద్ద చేస్తుంది. ఆ పిల్లవాడికి జ్వరం వస్తే తాను ఉపవాసం ఉంటుంది, తాను వ్రతం చేస్తుంది. పిల్లవాడు చదువుకుంటుంటే తాను రాత్రి లేచి కాఫీ కాచి ఇస్తుంది. ఆ పిల్లవాడు బ్రతికుండాలని నా ఆయుర్దాయం పోసుకు బతకమని కోరుకుంటుంది. అటువంటి అమ్మ లోకంలో ఏ ప్రతిఫలాన్ని కోరదు. అటువంటి అమ్మకి నమస్కారం, నాన్నగారికి నమస్కారం.